Hi, welcome to Kanna Janasena. నేను మీ యాంకర్ నాగేంద్ర. జనసేన పార్టీకి సంబంధించి, మైదుకూరు నియోజకవర్గానికి సంబంధించి పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కోసం ఏ పదవి ఆశించకుండా కళ్యాణ్ గారు చెప్పిన మాటని జనసైనికులకి అతి దగ్గరగా చేరవేసే వ్యక్తుల్లో మన ముందుండే వ్యక్తి పండిట్ మల్హోత్రా అన్నగారు. పార్టీ కోసం కష్టపడ్డారే తప్ప పదవుల కోసం ఏ రోజు ఆయన ముందుకెళ్ళలేదు. అలాంటిది అలాంటి వ్యక్తికి పదవే ఆయన వెతుక్కుంటూ వెళ్ళింది. సో ముందుగా ఆయన కంగ్రాట్స్ చేద్దాం, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్.
Thank you thank you thank you so much.
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన బాధ్యతల్ని మీకు మరింత పెంచాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం. సో ఏం చెప్తారు మీరు?
డెఫినెట్గా ఈ బాధ్యత అనేది మాకు మరింత పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ నాకు ఏంటంటే నేను మొదటి నుంచి కూడా యువతకే ఉపాధి కలగాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు ఉండాలి. చాలామంది బాగా చదువుకొని బీటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చదివి ఎక్కడో ఊరు కాని ఊర్లోకి వెళ్ళిపోతున్నారు, వలస వెళ్ళిపోతున్నారు. అలాంటి సందర్భంలో నేను కూడా ఏంటంటే ఒక సాఫ్ట్వేర్ కన్సల్టింగ్ పెట్టి వాళ్ళకి ట్రైన్ చేసి వాళ్ళ శిలను శిల్పం చేసి దాదాపు ఒక ఐదు వేల మంది దాకా ప్లేస్ చేయడం జరిగింది. ఆ కోవలో భాగంగా ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం. కానీ అలాగే సిమిలర్ రోల్ అనేది పార్టీ నాకు బాధ్యత అప్పచెప్పడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇండస్ట్రియల్లో దాదాపు యువతకి అవకాశాలు అనేవి ఉంటాయి. నాకు ఇండస్ట్రియల్ కార్పొరేషన్ డెవలప్మెంట్లో డైరెక్టర్గా ఇచ్చారు. ఇక్కడ రాష్ట్రం అంతా కూడా చాలా వరకు ఇండస్ట్రీ జోన్స్ ఉన్నాయి. మేము నిన్న కూడా ఒక బోర్డు మీటింగ్ అయింది, మా బోర్డు మీటింగు. ఆ బోర్డు మీటింగ్లో చెప్పడం జరిగింది, మేము ఇండస్ట్రియల్ విజిట్స్ చేయాలి, అలాగే కొత్తగా పార్క్స్ ఉన్నాయి, ప్రైవేట్ వ్యక్తులు కూడా ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టుకోవచ్చు వాళ్ళ ఓన్ ల్యాండ్లో. ఇలా మాకు యువతకి చాలా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో మేము భాగమవుతున్నందుకు నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎంతోమందికి యువతకు కూడా చాలా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఉపాధి అనేది దొరుకుతుంది. ఈ పార్టీ ఇంత పెద్ద బాధ్యతను మాకు ఇచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క పనితీరుని ఈ పేటీఎం కుక్కలే చెప్పాలి. అసలు ఆ పవన్ కళ్యాణ్ గారు ఎడతెరిపి లేకుండా ఆయన ఆయన తీసుకున్న అన్ని శాఖలకి న్యాయం చేస్తూనే ఉన్నారు. అసలు మేము పక్క రాష్ట్రాల ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటా ఉన్నాం. అటు బెంగళూరు కానీ, లేకపోతే ఇట్లు చెన్నైకి వెళ్ళినప్పుడు కానీ, ఇట్లా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు ఈ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ బార్డర్స్లో కూడా చాలామంది ఉన్నారు. మేము అక్కడ ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఊర్లకి వెళ్ళినప్పుడు కానీ, లేదా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడ చూసినా కూడా అసలు మన పవన్ కళ్యాణ్ గారిని కొనియాడుతూనే ఉన్నారు. డిప్యూటీ సీఎం అనేది ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో ఊరికే పేరుకి ఒక ఐదు మంది ఉత్సవ విగ్రహాల్లాగా ఉండేవాళ్ళు. మా మా కడప నుంచి కూడా ఒక ఆయన ఉండేవాళ్ళు. ఆయన ఆయన పేరు కూడా అంత పరిచయం, అంటే చాలామందికి పాపులర్గా లేని పేరు. అంటే ఉన్న వాళ్ళు ఐదు మంది మాత్రమే ఉండేవాళ్ళు. ఐదు మంది ఉన్నారని మాత్రమే తెలుసు, కానీ వాళ్ళు వాళ్ళకి చేసిన పవర్స్ కానీ, లేదంటే వాళ్ళు చేసే కార్యక్రమాలు కానీ ఏమి ఉండేవి కాదు. కానీ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు తను తీసుకున్న అన్ని శాఖల్లోనూ, అలాగే మా కార్యవర్గాన్ని ఒక పక్క సమాయతపరుచుకుంటూ, అసలు ఆయన ఎనలేని సేవ చేస్తున్నారు పార్టీకి, ఇటు ప్రజలకి. ఈ కూటమి ప్రభుత్వం అనేది ఇంకా రెండు పర్యాయాల పాటు ఖచ్చితంగా కొనసాగుతుంది, దాంట్లో డౌటే లేదు.
దసరా తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీని మరింత బలోపేతం చేసే ఆలోచనలో ఉన్నారు. ప్రతి బూత్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఏదైతే ఉందో అది అన్న గ్యాదర్ చేయమని చెప్పేసి లోకల్గా ఉన్న ఇన్ఛార్జీలకి, నాయకులకి ఆదేశాలు ఇచ్చారు. సో దాని గురించి మీరు ఎలా వర్క్ చేస్తున్నారు?
Yes, that is a big step actually. మొన్న కూడా దాదాపు పద్నాలుగు వేల మంది జనసేన క్రియాశీలక కార్యకర్తలతోటి అక్కడ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ కూడా ప్రతి ఒక్క కార్యకర్త ఎవరైతే క్రియాశీలకంగా పనిచేశారో వాళ్ళందరూ వచ్చారు. వచ్చి పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రసంగాన్ని విన్నారు. మేము కూడా ఉన్నాం, మేము కూడా ఫ్యాన్స్ మధ్యలో నిలబడి, I mean కార్యకర్తల మధ్యలో నిలబడి అసలు ఆయన యొక్క ప్రసంగాన్ని తిలకించాం. ఈ యొక్క దసరా తర్వాత ప్రతి మండలాన్ని పవన్ కళ్యాణ్ గారి యొక్క సూపర్విజన్లో జరగాలి, అసలు ఈ గ్రౌండ్ లెవెల్ క్యాడర్ అంతా ఒక తాటి మీదకి రావాలనేది పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం. ఆ కోవలోనే భాగంగా మేము కూడా మాకున్న మా మైదుకూరు నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో మండల నాయకులు వివరించడం జరిగింది. అలాగే ఈ తొంభై పంచాయతీలు ఉన్నాయి. ప్రతి ఒక్క పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ ఈ మండల ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళందరితో అనుసంధానమై ఉండాలి. కళ్యాణ్ గారు ఏ మెసేజ్ ఇస్తే ఆ మెసేజ్ చటుక్కున అందరికి వెళ్ళిపోవాలి, అంటే మారు మూలల్లో కూడా వెళ్ళిపోవాలి, పంచాయతీల్లో కూడా అభివృద్ధి జరగాలి అనే ఉద్దేశంతోనే శ్రీ పవన్ కళ్యాణ్ గారు మండలాల మీద గట్టి ఫోకస్ పెట్టారు. అది మీరు చూస్తారు, చూడబోతారు కూడా.
శంకరగౌడ్ గారిని మీరు కంగ్రాట్ చేయడానికి వచ్చారు ఇంత దూరం అక్కడి నుంచి. సో తెలంగాణలో కూడా పార్టీ బలోపేతం అయ్యే అవకాశాలు తొందరలోనే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఏం చెప్తారు?
తెలంగాణలో ఆల్రెడీ బలంగా ఉందనే చెప్పొచ్చు. చాలామంది అసలు ఇక్కడ కూడా మనం మీరు చూసే ఉంటారు, కొత్తగూడ కొత్తగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన కార్తిక్ వేముల గారు, ఇలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి యొక్క భావజాలాన్ని నమ్మి ఎప్పటి నుంచో, దాదాపు నాకు ఈయన దశాబ్ద కాలంగా తెలుసు. బలోపేతం అవుతూ ఉంది అనడం కంటే ఆల్రెడీ బలంగా ఉందనే చెప్తాను నేను. అది అది కూడా చాలా బలంగా చెప్తాను. తెలంగాణలో చాలా బాగుంది. శంకర్ గౌడ్ అన్న గారికి కూడా ఈ ఈ విధంగా ఈ లోకల్ అడ్వైజరీ కమిటీ చైర్మన్గా నియమితులైనందుకు ఆయన ప్రమాణ స్వీకారానికి వచ్చాం. ఎందుకంటే మాకు మేము అసలు ఎవరితో మాట్లాడాలో తెలియదు, పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎవరితో ఇంటరాక్ట్ అవ్వాలో తెలియదు, ఎలా పనిచేయాలో తెలియదు. అలాంటి సందర్భాల్లో మా కడపకు టూర్ వచ్చారు శంకర్ గౌడ్ అన్న గారు, అలాగే కొంతమంది మిత్ర బృందం వాళ్ళంతా. ఆయన మాకు ఆదర్శప్రాయుడు. అందుకే అదే పనిగా నేను మా మైదుకూరు నుంచి ఆయనకు విషయం చెప్పడానికి వచ్చాను ఇక్కడికి, శంకర్ గౌడ్ అన్న గారికి.